మిత్రులారా, రాజేంద్ర ప్రసాద్ ఇటీవల మతిస్థిమితం కోల్పోతున్నారా అనిపిస్తున్నది. ఆయన వచ్చి వేదిక మీద ఉపన్యాసం ఇస్తూ ఉంటే, గతంలో 2 నెలల క్రితం అనుకుంటాను, పుష్ప సినిమా గురించి కామెంట్ చేసి స్మగ్లర్ హీరో అవుతాడా ఇటు అటు అని చెప్పి, మన ఒకరోజు గ్యాప్తో వచ్చి లేదు లేదు నాకు అల్లు అర్జున్ అంటే ప్రేమ, అది ఆ ఉద్దేశం కాదు అని చెప్పారు. తర్వాత ఈ రాబిన్ హుడ్ సినిమా ఫంక్షన్లో ఆస్ట్రేలియన్ స్టార్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ ఆయన నటించారు ఆ సినిమాలో. ఆయన పట్ల కూడా అనుచిత వాక్యాలు చేసి మళ్ళా మరుసటి రోజు క్షమించండి అని చెప్పారు. ఇక 2 రోజుల క్రితం S V Krishna Reddy పుట్టినరోజు ఫంక్షన్ జరుపుకుంటూ ఉంటే అక్కడ వేదిక మీదకి తాగొచ్చారో ఏమో తెలియదు కానీ ఇష్టం వచ్చినట్టు బూతులు, అలీకు ఏదో చెప్పడం, నిర్మాతకి చెప్పడం, ఆడియన్స్కు మీకు బుద్ధి ఉందా లేదా అంటున్నాడు ఆయన. ఆయన ఎన్టీ రామారావు అవార్డు చెప్తూనే క్లాప్స్ కొట్టాలట. అయ్యా, మీరు ఒకప్పటి హీరో, ఇప్పుడు ఓ చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్. ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. అలా వైకుంఠపురంలో మీరు నటించారు, మీ పేరు ప్రస్తావించకుండానే పూర్తి కథ చెప్పవచ్చు. అలాంటి పాత్రలు మీకు ఇస్తున్నారు, మీరు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. ANR, ఎన్టీఆర్ ఉన్న ఈ యొక్క ఫీల్డ్ను, దాని యొక్క మర్యాదను కాపాడండి. ఇకపై మిమ్మల్ని ఎవ్వరూ వేదిక మీద పిలవరు. He is not fit for stage అని మిమ్మల్ని దూరంగా మించుకుంటారు. ఆ స్థాయి తీసుకురాకండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను వేదిక మీద ఉన్నాను, నేను ఒక మనిషిని, నేను ఒక నటునే, కానీ చిన్న నటునే, మహా గొప్ప నటుని కాదు అన్న విషయాన్ని తెలుసుకుని ఆ రకంగా ప్రవర్తిస్తారని మనమంతా అనుకుంటున్నాం. ఎందుకంటే తెలుగుదనానికి ఒక కమ్మదనం ఉందండి, దాన్ని కాపాడండి. అదే రకంగా వేదిక మర్యాద కూడా తెలుసుకోండి. ఇది మీకు ఒక చివరి వార్నింగ్.